అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యం Part two twenty four. మనల్ని ప్రగతి పదంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu six sixty seven. ఉపముతోడ గురుని యొప్పుగా సేవించి జపము హృదిని చేయు జాడలెరిగి తపము చే చేయువాడు తత్వజ్ఞుడగు యోగి విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గురుకృపతో గురు శుశ్రూషతో నిరంతరము దైవనామమును జపించువాడు తత్వజ్ఞుడైన యోగియగును. Vemana Padyalu six sixty eight. ఉపముదోపనట్టి ఉపవాసముల లేదు తపము చేయలేదు తగులరాదు జపములోన గురుని జవదాటకుండురా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: గురువు ఆజ్ఞ శిరసా వహించి జపతపములు చేయువాడు గొప్పవాడు. Vemana Padyalu six sixty nine. ఉపవసించినంత నూరబందిగ బుట్టు తపసియై దరిద్రతను వహించి శిలకు మ్రొక్క నగునే జీవముగల బొమ్మ విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జీవి శిలకు మ్రొక్కిన ఫలమేమి? జడధారి అయి తపము చేయువాని వలె నటించడి వానికి మోక్షము రాదు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోక సమస్త సుఖినో భవంతు. శివార్పణం.